సుద్యుమ్న మహారాజు గొప్ప పరిపాలనా దక్షుడు, అజాతశత్రువు. మహారాజు రాజ్యంలో శంఖుడు, లిఖితుడు అనే సోదరులు బహుదాన నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకుని ఉన్నారు. ఆ అన్నదమ్ములిద్దరూ తపోనిష్టాగరిష్ఠులు, ధర్మబద్ధులు. ఆశ్రమంలో ఫలవృక్షాలు విస్తారంగా పెరిగాయి. ఆ చెట్టుపైన కోయిలల కుహురావాలు మధురాతి మధురంగా వినిపిస్తూ ఉంటే, పుష్పాల సౌరభాలు నలుదిక్కులా వ్యాపిస్తూ ఉంటే, ఈ ప్రపంచంలోని ప్రకృతి యొక్క సౌందర్యమంతా ఈ ఆశ్రమంలోనే ఉందా అనిపించేది బాటసారులకి అందరికీ. శంఖ లిఖితుల అన్యోన్యత ఆదర్శంగా ఉండేది అక్కడ ఆశ్రమవాసులకి. ఒకసారి లిఖితుడు శంఖుని ఆశ్రమంలోనికి వెళ్ళాడు. శంఖుడు ఆ సమయంలో ఆశ్రమంలో లేడు. లిఖితునికి అక్కడ ఉన్న వృక్షం యొక్క ఫలాలను చూస్తే తినాలి అనే ఒక కోరిక కలిగింది. ఆ కోరికను ఆపుకోలేక అన్నగారు వచ్చేలోపు కొన్ని పళ్ళను తెంపి తింటూ ఉన్నాడు. ఆ సమయంలో శంఖుడు ఆశ్రమంలోనికి వచ్చాడు. తమ్ముడా, ఈ పళ్ళు ఎక్కడివి అని అడిగాడు. వెంటనే ఇక్కడివే అని చెప్పి నమస్కరించాడు అన్నగారికి లిఖితుడు. అనుమతి లేకుండా కోయవచ్చా? ఇది దొంగతనం కిందకు వస్తుంది. సుద్యుమ్న మహారాజు రాజ్యంలో ఇలాంటి పని ఇంతవరకు జరగలేదు. ఇది పాపం. కనుక తమ్ముడా, నీవు వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి చేసిన పాపం చెప్పి శిక్ష విధించుకురా అన్నాడు శంఖుడు. లిఖితుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అన్నగారి మాటల్లో సత్యం ఉంది అని అనుకున్నాడు. లిఖితుడు వెంటనే మహారాజు దర్శనార్థమై వెళ్ళి నగరవాకిట నించున్నాడు. అక్కడ ఉన్న భటులు ఆ మహాత్ముని రాకను చూసి మహారాజుకు తెలియచేశారు. మహారాజుకు అంతకు మునుపే శంఖ లిఖితుల ధర్మజీవితం గురించి తెలుసు. వారి ఆశ్రమం గురించి విన్నాడు. ఈనాడు లిఖితుడు నగరవాకిట తన దర్శనార్థమై వచ్చినందుకు ఎంతో సంతోషంతో ఎదురు వెళ్ళి వినయంగా లిఖితుణ్ణి నమస్కరించాడు. తమరు ఏ ప్రయోజనంతో వచ్చారో సెలవీయండి, మీరు కోరుకున్నట్లు చేస్తాను అన్నాడు లిఖితునితో మహారాజు గౌరవంగా. మహారాజా, చెప్పినట్లు చేస్తానని మాట ఇచ్చావు, ఇక మాట తప్పకూడదు. దండనాధికారం కూడా రాజుకు ఉన్నది కదా అన్నాడు లిఖితుడు. రాజు చిరునవ్వు నవ్వాడు. లిఖితుడు చెబుతున్నది శ్రద్ధగా వింటున్నాడు రాజు. నా గురువు అనుమతి లేకుండా ఆ ఆశ్రమంలో వృక్షఫలాలు కోసి తిన్నాను. అది దొంగతనమే. దొంగలను ఎలా దండిస్తారో అలాగే నన్ను కూడా దండించండి, నన్ను పాప విముక్తిని చేయు అని రాజుగారిని సవినయంగా కోరుకున్నాడు. రాజదండను మించిన యమదండన మరొకటి లేదని పెద్దలు చెప్తారు. నన్ను శిక్షించకపోతే ఆ పాపం నీకే వస్తుంది అని అంటుంటే మహారాజుకు చాలా బాధ కలిగింది.
మహర్షి, ఇదా నీ కోరిక? తపోధనులైన మీకు ఏ పాపమూ అంటదు. మిమ్మల్ని శిక్షించలేను. నన్ను క్షమించండి అని మహర్షిని వేడుకున్నాడు ఆ మహారాజు. కానీ లిఖితుడు తన మనస్సు మార్చుకోలేదు. రాజదండన అర్హుణ్ణి నేను అని పలు విధాలా చెప్పాడు. రాజు చేసేది లేక శిక్ష విధించక తప్పలేదు. దండనీతి ప్రకారం లిఖితునికి రెండు చేతులు ఖండించాలి. లిఖితుని చేతులు రెండు ఖండించబడ్డాయి. లిఖితుడు రాజుకి కృతజ్ఞతలు తెలిపి రాజును ఆశీర్వదించి తమ ఆశ్రమానికి బయలుదేరాడు. శంఖుడు ఆశ్రమంలో సంచరిస్తూ తమ్ముని రాకకై ఎదురు చూస్తున్నాడు. రాజదండన పొంది ప్రసన్నవదనంతో వచ్చిన తమ్ముణ్ణి కౌగిలించుకుని, తమ్ముడా, ఎవరు ధర్మ మార్గాన్ని అతిక్రమించకూడదు. బహుదా నదికి వెళ్ళి స్నానమాచరించి పితృదేవతలకు. లిఖితుడు తన అన్నగారు చెప్పినట్టు బహుదా నదిలో మునగగానే అతని రెండు చేతులు యథాస్థితికి వచ్చేశాయి. ఆనంద ఆశ్చర్యంతో లిఖితుడు తన అన్న దగ్గరకు వచ్చి చేతులు జోడించి నమస్కరించాడు. నీ తపో విభవానికి దైవకృతమైన విశేషమున్నది. తమ్ముడా, నీవు పుణ్యాత్ముడవని దైవానికి తెలుసు. అంతేకాదు, మహారాజు కూడా నీ పుణ్య విశేషణం వల్ల పుణ్యాత్ముడయ్యాడు అంటూ లిఖితుణ్ణి వెంటబెట్టుకుని ఆశ్రమంలోనికి వెళ్ళాడు. మహర్షి, రాజు కలిసి సత్యాన్ని, ధర్మాన్ని ప్రతిష్ఠింపచేశారు ఈ కథలో. సత్యానికి ధర్మానికి ఎక్కడ స్థానం ఉంటుందో అక్కడే దివ్యత్వం ఉంటుందనేది రుజువయింది. ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తే భూమి స్వర్గమే అవుతుంది కదా.